Welcome to D Y news.
పూడూరు మండల కేంద్రంలో శ్రీ క్రోధినామ సంవత్సర పంచాంగ శ్రవణం చేసిన రఘునందాచారి. వికారాబాద్ జిల్లా పూడూరు మండల కేంద్రంలోని సోమేశ్వర ఆలయంలో ఈరోజు పంచాంగం శ్రీ క్రోధినామ సంవత్సరం సందర్భంగా పంచాంగ శ్రవణం చేసిన రఘునందాచారి ఈ నూతన సంవత్సరం క్రోధినామ సంవత్సరం సందర్భంగా కొన్ని జరగబోయే జరిగేవి సమస్యలు చెప్పడం జరిగింది. అందులో వర్షాలు, గాలి సమానంగా ఉంటాయని ఇంకా ఎన్నెన్నో రకాల సమస్యలపైన మాట్లాడటం జరిగింది.
మిర్చి, పొగాకు, ఇనుమ, ఉక్కు, యంత్రము, పరికరములు, రాగి, ఇత్తడి, కంచు మొదలగునవి ధరలు తగ్గి నిలబడను. అపర ధాన్యములు హెచ్చుగా ధాన్యము, బియ్యం ధరలు తగ్గి ఉండును. పశుపాలకుడు యముడు అయినందువలన పాడి పంటలు తగ్గును. మధ్యమ వర్షములు, మధ్యమ సస్యములు ధరలు అధికమగును. అక్కడక్కడ సస్యహాని, పశువులకు హాని, ప్రజా క్షోభ ఉండుట వలన పశువులకు నష్టము కలుగును. స్థాన సంరక్షకుడు బలరాముడు. పాడి పంటలు సమృద్ధిగా ఉండును. ప్రాణికోటి క్షేమ ఆరోగ్యము మధ్యముగా ఉండును. ధరలు మాత్ర వర్షము తొమ్మిది భాగముల యందు వర్షము, తొమ్మిది భాగముల యందు పర్వతములలో రెండు భాగాలు మాత్రమే ఈ భూమి మీద వర్షము పడును. సస్యానుకూల వర్షము ఉండును. పాడి పంటలు సమృద్ధిగా ఉండును. ప్రజలు సుఖ సౌఖ్యాలతో ఉందురు. ధాన్యాదుల ధరలు తగ్గును. ఉత్పత్తి అధికమగును. ధరలు తగ్గును. మొత్తానికి ఈ సంవత్సరానికి రాజు గాని, మంత్రి గాని, సేనాధిపతి గాని, సస్యాధిపతి గాని, అర్ఘ్యాధిపతి గాని, మేఘాధిపతి గాని, నీరసాధిపతి గాని అందరూ కూడా కుజుడు మరియు శని వీళ్ళ ఇద్దరి మీదనే ఈ సంవత్సరం నడుస్తూ ఉన్నది. ఈ ఇద్దరి మీదనే బలం, కుజుడు మరి శని. రెండు తూముల వర్షము, రెండు తూముల గాలి, ఐదు నిసల పంటలు. వర్షం పదకొండు, ధాన్యం పదకొండు, శీతం ఐదు, రుణం పదమూడు, పుష్టం పదిహేడు, మారుతం పదమూడు, ప్రజావృద్ధి పదిహేను, తన్నాశ పదిహేను, ఉగ్రం ఐదు, పాపం ఐదు, పుణ్యం ఐదు, వ్యాధి పదిహేను, ఉపశమనం పదిహేడు.
కార్తె పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్జల నెమలి వాహనము, ఎండలు ప్రారంభమగును, వాతావరణం మార్పు చెందును, గాలి దుమారం అధికముగా ఉండును, ఉరుములు మెరుపులతో కూడిన వర్షములు ఉండును, చెట్లు విరుగును, కార్తీ చివరి భాగముగా రాళ్ళు వర్షములు పడును. భరణి కార్తె ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్జలము, గాడిద వాహనము, ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరుగును. నాలుగు ఐదు ఆరు తేదీలలో రాళ్లతో కూడిన భారీ వర్షములు ఉండును. పడ్డ చోట పడును, వాతావరణము మార్పు చెందును, ఎండ తీవ్రతకు ప్రజలు కష్టపడుదురు. కృత్తికా కార్తె పదకొండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు పూర్ణ జలము. ప్రారంభం నుంచి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షములు పడును, వృక్షములన్నీ విరపూలును, గాలి దుమారం అధికము, వాతావరణము అల్లకల్లోలమగును, ఋతుపవనములు లక్ష ద్వీపములకు తాకును. రోహిణీ కార్తె ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పాద జలము, ఎలుక వాహనము. ఇరవై ఎనిమిదవ తేదీ నుండి రెండవ తేదీ వరకు ఋతుపవనాలు కేరళకు తాకును, వాయు సహిత వర్షములుండును. ఎంత గాలి ఉంటే అంత వర్షము, ఎంత వర్షం ఉంటే అంత గాలి సమానంగా ఉంటుంది. తొమ్మిది పది పదకొండు తేదీలలో అక్కడక్కడ తొలకరి వర్షములు పడును, ఈదురుగాలులు వీచును, ఎండలు తగ్గుముఖం పట్టును, కొన్ని చోట్ల విత్తనములు మొలకెత్తును. ఆర్ద్ర కార్తె ఇరవై రెండు ఆరు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నుండి ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు పూర్ణ జలము, నెమలి వాహనము. కార్తీ ప్రారంభం నుండే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురియును, అల్పద్రోణి ప్రభావం ఉండును, అంతటా విత్తనాలు మొలకెత్తును, వాతావరణం హాయిగా ఉండును, భూమి అంతయు జలముతో నిండును, భాగ్యనగరానికి వరదలు వచ్చే అవకాశం ఉన్నది. పునర్వసు కార్తె ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్జనము, గుర్రపు వాహనము. ఈ కార్తీలో వర్షములు ప్రారంభమును పడును, అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురియును, అవసరమైన చోట వరదలు పడవు. పుష్యమి కార్తె ఇరవై ఏడు రెండు వేల.